మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. జిల్లా వ్యాప్తంగా 99.86% పోలింగ్ నమోదైనట్లు ఏఆర్ఓ వెల్లడించారు. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 4 గంటలకు ముగిసింది. ఆయా పురపాలక సంఘాల కౌన్సిలర్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉమ్మడి జిల్లాలో మొత్తం 1439 మంది ఓటర్లలో 1437 మంది ఓటు వేశారు. ఏప్రిల్ 2న ఓట్ల లెక్కింపు ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లోని ఎంపీడీఓ కార్యాలయంలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. నాగర్ కర్నూల్లో ఎమ్మెల్సీ కూచుకుల దామోదర్ రెడ్డి, ఫరూక్ నగర్లో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఓటు వేశారు. ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ నుంచి మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి నవీన్ కుమార్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ బరిలో ఉన్నారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా, స్థానిక సంస్థల ఎలక్షన్ సందర్భంగా ఈ వనపర్తి నియోజకవర్గంలో నవంబర్ 30 తారీఖు నాడు బీఆర్ఎస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతుంది. మా క్యాండిడేట్ గారికి మహబూబ్నగర్ జిల్లాలో మంచి పేరుంది.